భారత మహిళా క్రికెట్ జట్టు చరిత్ర సృష్టించింది. అయితే వరల్డ్ కప్ భారత మహిళా క్రికెట్ జట్టులో విపరీతంగా ట్రోల్స్కి గురైంది Jemimah Rodrigues. ఒక్కసారి ఆమె గురించి. Jemimah Rodrigues దేశాన్ని వరల్డ్ కప్ ఫైనల్స్కి చేర్చిన new young super star. ODI world cup నాకౌట్లో 339 score అనేది దేశ చరిత్ర. ఇది ఎప్పుడు సాధ్యం కాలేదు. మెన్ క్రికెట్లో కూడా పాసిబుల్ కాలేదు. 25 ఏళ్ల జమీమా తన లోపల ఉన్న భయంకరమైన యుద్ధం చేస్తూ దేశాన్ని గెలిపించింది. Jemimah Rodrigues ఆమె క్రిస్టియన్, తాను క్రిస్టియన్ అని ఎక్స్ప్రెస్ చేయడం తప్పయింది. ఇంకా ట్రోలింగ్ విపరీతంగా ఆమెపై వచ్చాయి. రేప్ థ్రెట్స్ కూడా ఇచ్చారు. అయితే సీనియర్ మాజీ క్రికెటర్ శిఖా పాండే జమీమాని ఎగతాళి చేస్తున్న ట్రోల్స్పై తీవ్రంగా స్పందించింది. ఇంటర్నేషనల్ క్రికెట్లో వచ్చి 4 సంవత్సరాలైన 2022 వరల్డ్ కప్, కామన్వెల్త్, 2023 టీ20లో అన్ని దాంట్లో ఆమెను దూరం పెట్టారు. ఆమె తండ్రి రిలీజియన్ కన్వర్జేషన్ చేస్తున్నారని చెప్పి ఆమెను దూరం పెట్టారు. అదే ఆలోచనతో ముంబై కార్ జిమ్ ఖానా క్లబ్లో మెంబర్షిప్లో కూడా ఆమెను మెంబర్షిప్ క్యాన్సిల్ చేశారు. తాను కండక్ట్ చేసింది ప్రేయర్ మీటింగ్స్ అని స్టేట్మెంట్ పాస్ చేసిన ట్రోల్స్ తగ్గలేదు. ఈ హెరాస్మెంట్ తట్టుకోలేక ప్రాణంగా ప్రేమించిన క్రికెట్నే దూరం కావాలి అనుకుంది. ఫ్యామిలీ, ఫ్రెండ్స్ సపోర్ట్తో నిలబడింది, దేశాన్ని నిలబెట్టింది. ఆమెను ఏ క్రిస్టియన్ ఐడెంటిటీతో ఆమెను ట్రోల్ చేశారు. గెలిచిన తర్వాత తన ఐడెంటిటీని ఎక్కడ కూడా దాచిపెట్టకుండా ఓపెన్గా చెప్పింది. మొన్న ఆమెను హేట్ చేసిన వాళ్ళు ఆమె గెలుపును సెలబ్రేట్ చేసుకున్నారు. వీటన్నిటిని మించి ఉమెన్ క్రికెట్ అంటే చిన్న చూపును, వివక్షను జెమీ రాడ్రిక్స్ లాంగ్ జంప్ చేసి చెప్పేసింది. నిజంగా అన్ని ట్రోల్స్ వచ్చినా ముందు నిలబడింది. జమీమాది ట్రూలీ విక్టరీ అని చెప్పుకోవచ్చు. అయితే వరల్డ్ కప్ ఎఫెక్ట్ ఏమో కానీ జమీమా బ్రాండ్ వాల్యూ అమాంతం పెరిగిపోయింది.